సో హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Today Gagan birthday.
అమ్మ చాట్ chat
So June fourth Gagan birthday. So మీ అందరి విషెస్ అనేవి గగన్కి కావాలి. సో అందరూ విష్ చేయండి.
నా నా birthday time Seven years old.
So happy birthday Gagan. <laughs> So మీ అందరూ విష్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మ చాట్ చాట్
మేము బయటికి వెళ్తున్నాం గగన్ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి. జస్ట్ సింపుల్గా వాడికి గిఫ్ట్ అది కొనివ్వడానికి తీసుకెళ్తున్నానండి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను మనస్ఫూర్తిగా. గగన్ బాబు సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అంట, చూడండి సెవెన్ ఇయర్స్ అండి గగన్కి ఇప్పుడు. ఓ తల్లి ఓ నానా, ఓ మీకు అంట హాయ్ చెప్తాడంట. సో మీ అందరి బ్లెస్సింగ్స్ గగన్కి ఇవ్వండి దయచేసి. So thank you so much అండి, బాయ్.
కేక్.